ప్రియమైన వాళ్ళారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు ఎవరి గురించి చెప్తున్నామంటే వాక్యము జక్కయ్య గారి గురించి. లూకా Suvartha పంతొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనంలో చెప్తున్నారు దేవుడు, నేడు నీ ఇంటికి రక్షణ వచ్చి ఉంది. ఏ ఎవరితో చెప్తున్నారంటే జక్కయ్య గారితో చెప్తున్నారు. ఏమని? నీ ఇంటికి రక్షణ వచ్చి ఉంది. ఇంటికి కూడా రక్షణ వస్తుందా? మనిషికే రక్షణ అనుకుంటున్నామా? బాప్తీసం తీసుకునేటప్పుడు రక్షణే కాదమ్మా, మన చుట్టూ కూడా కంచి ఉందంటే అది రక్షణే. నీ గృహము చుట్టూ కూడా కంచి ఉందంటే అది రక్షణే. అందుకే ఆ జీవితంలో ఉన్నవి విడిచిపెట్టుకోవడానికి ఇష్టపడ్డారు. తన ఇంటిలో కొలువున్నవి బయట పారవేయడానికి ఇష్టపడ్డారు. ఏవేవి విగ్రహాలు తన ఇంటిలో ఉన్నవో అవి ఒక మాటతో తీసివేయడానికి ఇష్టపడ్డాడు. అంతేకాకుండా తన హృదయంలో కూడా చూసుకుని ఏ చెడైతే ఉందో దాన్ని విడిచిపెట్టుకున్నాడు. ఎవరి దగ్గర అన్యాయంగా తీసుకున్నానో వారికి మరలా నాలుగొంతులు, అంటే నాలుగొంతుల శాపం నా మీదకి రాకుండా అని నాలుగొంతులు చెల్లించాడు. ఎందుకంటే పాపం చేస్తే అది నాలుగు తరాల వరకు మనల్ని శోధిస్తూనే ఉంటది. అదే పుణ్యము చేస్తే వెయ్యి తరాల వరకు మనతో వస్తుందని దేవుడు వాక్యంలో రాసి ఉంది. అందుకని అబ్రహాం జక్కయ్య గారు ఆ విషయంలో తన యొక్క తప్పును తెలుసుకుని ఏ యొక్క పాపం చేశారో మరలా నాలుగు వంతులు చెల్లించారట. తన హృదయంలో ఉన్నవి తీసివేసుకున్నారు, తన ఇంటిలో ఉన్నవి తీసివేసుకున్నారు. మరి మనము మన హృదయంలో ఉన్నవి తీసివేయటం లేదు, మన ఇంట్లో ఉన్నవి తీసివేస్తున్నామో లేదో నాకు తెలియదు. ఏవేవి ఉన్నవో అవి పెంటగా ఎంచుకున్నాడు, తీసివేశాడు. నీ ఇంటికి నీకు రక్షణ వస్తుంది. నీవు అబ్రా